హైడ్రా కూల్చివేతలపై నిజ నిర్ధారణ కమిటీ వేయాలని సీఎంను కోరుతానని ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. హైడ్రా కాస్త ముందే మేల్కొంటే ప్రజల అభద్రత భావం వచ్చేది కాదన్నారు. పేద ప్రజలకు ఎలాంటి అన్యాయం జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. ఇక పేదల ఇల్లు కూల్చడం సరికాదన్నారు. మూసీలో అక్రమాలు ఉన్నాయని కేటీఆర్ కూడా చెప్పారన్నారు.
నేను ఒకటే, పేద ప్రజలకు గుడిసెల జోలికి వెళ్ళొద్దని ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిందని నేను మీ ముందుకు వచ్చి చెప్తలేను. అదే రోజు చెప్తే దాని మీద ఏం చెప్పారు, నేనేదో అక్కడ కబ్జా చేసుకున్నా అని చెప్పారు. అదే రోజు చెప్పాను, ఇప్పుడు కూడా చేసుకోమని చెప్తున్నా. అప్పుడు ఆ గుడిసెలు గులగొడుతున్నారు అంటే నేను పోయి అప్పుడు రంగనాథ్ గారు చెప్పాను, గుడిసెల జోలికి ఎందుకు వస్తున్నావా బాబు, ఎప్పటి నుంచో ఉన్నాయని చెప్పాను. చెప్తే అప్పుడు ఏం చెప్పారు, మీడియాలనే ఇట్లా మీడియాలనే దానం నాగేందర్ గారు అక్కడ ఏదో కబ్జా చేసుకుండు అని చెప్పి ఆడెవడో ఉన్నాడు పిచ్చోడు ఆడ ఆ కాలనీలో, వాడేదో చెప్తే మీరు అదే దాన్ని దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి. కాబట్టి మనం ఆలోచించాలి. ఇట్లా పత్రికలలో వచ్చినటువంటి స్టేట్మెంట్స్ అనేది వేగ్గా రావు. ప్రజల యొక్క ఆవేదనని పత్రిక రూపంలో వస్తుంది మనకు. ఆ ఆవేదనను మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మొన్న ఐదు వందల మంది నా ఇంటికి వచ్చారు. ఎందుకంటే హైదరాబాద్లో ఏది జరిగినా ముందు మేమే ఉంటాం కదా, అప్పుడు అప్పటి నుండి ఇప్పుడు కాదు కదా, గత ముప్పై సంవత్సరాల నుండి ప్రజాప్రతినిధిగా మేమే ముందుండి కొట్లాడిన వాళ్ళం కదా. ఇప్పుడు మేము ఇంట్లో కూర్చుంటే ఏం చేస్తారు ప్రజలు? కాబట్టి నేను ప్రజలకు పేద ప్రజలకు అన్యాయం జరగది. ఈ బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు రెండు మాటలు చెప్పి, కేటీఆర్ రెండు మాటలు చెప్పి, ఈటెల రాజేందర్ నాలుగు మాటలు చెప్పంగానే మీరు అలా ట్రాప్లో పడొద్దు. మీ పక్షాన ప్రభుత్వం ఉంటుంది, ముఖ్యమంత్రి గారు ఉంటారు, తప్పకుండా పూర్తి ప్రభుత్వం మీకు అండదండగా ఉంటుంది. మీకు తప్పకుండా పోయిన వారికి అందరు కూడా అక్కడే పునర్వాసం కల్పించేది నా వంతు ప్రయత్నం మాత్రం శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను.